Preview. Preview. Preview.
I B express న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి సాయి సర్వీస్లో న్యూ స్విఫ్ట్ కారును ఆవిష్కరించిన TSIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. సంగారెడ్డి చౌరస్తాలోని సాయి సర్వీస్ షోరూంలో జరిగిన ప్రారంభోత్సవం కార్యక్రమంలో సిఇఓ ఉదయ్ కులకర్ణి, గోవర్ధన్ నాయక్. మరిన్ని అప్డేట్ గురించి చూడండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గోవర్ధన్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి సాయి సర్వీస్ విచ్చేసినందుకు ధన్యవాదాలు. Big round of applause, please.
Madam.
ప్రియమైన మా కస్టమర్ దేవుళ్ళకి స్వాగతం, సుస్వాగతం. సాయి సర్వీస్ విచ్చేసినటువంటి
Morning. Today, Missus Nirmala Jaggareddy garu, chief guest, Sai Sai service Sangareddy showroom में आके नया स्विफ्ट लॉन्च किया, उनके लिए हम सब साई सर्विस की तरफ से धन्यवाद एंड thank you बोलते हैं मैडम को। ये स्विफ्ट अभी करीबन बीस साल से इंडियन ऑटोमोबाइल इंडस्ट्री में टॉप में चल रहा है। This is latest generation Z series engine Swift है। हाईली एफिशिएंसी है, इसका माइलेज बहुत टॉप में है। थ्योरेटिकली पच्चीस किलोमीटर माइलेज देता है। एंड संगारेड्डी में साई सर्विस बारह साल पहले आए थे। संगारेड्डी कस्टमर बहुत सपोर्टिव रहा।
साई सर्विस को अच्छा सेटल करने दिया। हम लोग छोटे से बड़ा शोरूम भी बनाया, डेढ़ साल हो गया। ओपनिंग छोटे गांव में उधर जग्गारेड्डी साहब के हाथ से ओपनिंग किया था, हमको याद है बारह साल पहले। आज मैडम आया बारह साल के बाद नया गाड़ी लॉन्च करने के लिए नया शोरूम में, बहुत खुशी की बात है। हम संगारेड्डी सराउंडिंग संगारेड्डी सब कस्टमर को विनती करते हैं, ज़्यादा से ज़्यादा कस्टमर को रेफरेंस दीजिए और सपोर्ट करिए और हम इधर ज़रूर सेवा देंगे आपके लिए। पूरा साई सर्विस टीम हाजिर है, अच्छा सर्विस देंगे। Thank you.
Sangareddy పట్టణంలో చౌరస్తాకి సాయి ఎంటర్ప్రైజ్ మరి స్విఫ్ట్ న్యూ మోడల్ స్విఫ్ట్ ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరి రోజు రోజుకు చూస్తూ ఉంటే ఆధునికంగా ముందుకెళ్తున్న మన రాష్ట్రం ప్రజల్లో కూడా ప్రతిదీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలనే ఆలోచన, దానికి తోడుగా మరి ప్రతి ఇంటికి ప్రతి మనిషి కూడా కారు అవసరం పడుతుంది, అవసరం కూడా. మరి ఇప్పుడు న్యూ మోడల్లో వచ్చిన స్విఫ్ట్ మరి చాలా బాగుంది. ఆరు ప్యాక్లు కూడా రావడం జరుగుతుందట. బండికి air bags six air bags రావడం జరుగుతుంది. ఆటోమేటిక్గా ఉంది డ్రైవింగ్, మాన్యువల్ కూడా ఉంది. చాలా మరి చక్కటి అవకాశం ఇచ్చాను. మరి అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా సంగారెడ్డి షాప్ ఓపెన్ చేయడం మరి యజమానానికి వాళ్ళ శిష్యు అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి వచ్చే ప్రతి రోజు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇది సందర్శిస్తే తెలుస్తుంది. మనం ఎక్కడ హైదరాబాద్ పోయో తెలుసో తెలియక వాళ్ళని వీళ్ళని అడగడం కాకుండా మన సంగారెడ్డి పట్టణంలో ఒక అనుకూలంగా మనకు జరుగుతుంది కాబట్టి మరి దానికి తోడు రీజనబుల్ రేట్లు కూడా ఇస్తామని మరి చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం మేనేజ్మెంట్కి. ఎందుకంటే ఏదున్నా కానీ ఈరోజు ఒక ఫ్యామిలీ ఎక్కడికైనా పోవాలన్నా లేకపోతే మంచి ప్రయాణం చేయాలన్నా మనకు వసతి ఉండాలన్నా మనకు ఉండాల్సిందే. ఈరోజు ఎట్లా అయిపోయిందంటే ఆధునికంగా ఫోన్ కంపల్సరీ, మరి వెహికల్ కూడా కంపల్సరీ అనే ఇదిగా అయిపోయింది. ఎందుకంటే కంప్యూటర్ యుగంలో వచ్చినాం కాబట్టి అన్నీ కూడా ఫాస్ట్ ఉండాలంటే, అన్నీ కూడా అందుబాటులో ఉండాలంటే ఇది కూడా ఒక మనకు అవసరమైన వస్తువు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఈ సాయి ఎంటర్ప్రైజ్ చౌరస్తాకి వచ్చి సందర్శించి మీకున్న ఆర్థికంగా కానివ్వండి, ఏదైనా ఉంటే కూడా వీళ్ళు మేము ఆచితూచి ధరలు ఇస్తామని చెప్తున్నారు. సంతోషం. మీరందరూ కూడా రావాలని మరొకసారి కోరుకుంటున్నాను.